మూడుముళ్ల బంధం episode 582. Hello friends, story ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ సార్ జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి నాన్న? విరాజ్ సార్కి ఓన్ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇంకా నేను చేస్తున్న కంపెనీలో కూడా విరాజ్ సార్ పార్ట్నర్. ఇప్పుడు కొత్తగా ఇంకొక కంపెనీ కూడా స్టార్ట్ చేస్తున్నారు ముంబైలోనే అని చెప్పగానే ధర్మేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి ఈ అబ్బాయికి ఓన్గా చాలా కంపెనీస్ ఉన్నాయా? ఇంకొక కంపెనీని కూడా కొత్తగా పెట్టబోతున్నాడా? వసు చేసే కంపెనీ గురించి నేను విన్నాను. అది ఇండియాలోనే టాప్ కంపెనీ అని తెలిసింది. ఆ కంపెనీలోనే ఇతను పార్ట్నర్. అంటే ఇతను అభి కంటే ఆస్తిపరుడా అని మనసులో అనుకుంటూ ఉంటాడు ధర్మేంద్ర. వసు విరాజ్ వైపు చూస్తూ, సారీ సార్, నాన్నకి మీ గురించేమీ తెలియదు, అందుకే అలా మాట్లాడారు. నాన్న తరపున నేను సారీ చెప్తున్నాను అని అనగానే వసు ఇంకొకసారి నీ నోటి నుండి సారీ అన్న పదం రాకూడదు, అర్థమైందా అని విరాజ్ కొంచెం సీరియస్గా అంటాడు. ధర్మేంద్ర విరాజ్ మాటలకి ఇద్దరిని చూస్తూ, నా కూతుర్ని ఇతను ఇంతలా ప్రేమిస్తున్నాడా? మరిప్పుడు నేనేం చేయాలి? అభిబాబుతో పోల్చుకుంటే ఇతను అన్నింటిలోనూ ఎక్కువగానే ఉన్నాడు. అభిబాబు కన్నా ఇతను అందంలోనూ ఆస్తిలోనూ ఎక్కువగానే కనిపిస్తున్నాడు. అలాగే నా కూతురు ఇతనిని ప్రాణంగా ప్రేమిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి అన్న అయోమయంలో పడిపోతాడు ధర్మేంద్ర. వసు మొబైల్ రింగ్ అవుతుంటే తను విరాజ్ వైపు చూస్తూ, నేను ఇప్పుడే వస్తాను విరాజ్ సార్ అని అంటూ రూమ్లోకి వెళ్తుంది. వసు వెళ్ళిపోగానే పార్వతి గారు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. విరాజ్ లేచి నుంచుని ధర్మేంద్ర వైపు చూస్తూ తన రెండు చేతుల్ని పైకి పెట్టి స్ట్రెచ్ చేస్తూ, అసలే నైటంతా నిద్రలేదు మావయ్య మీ అమ్మాయి వలన అని అనగానే ధర్మేంద్ర షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ అక్కడి నుండి వసు దగ్గరికి వెళ్ళిపోతాడు. ధర్మేంద్ర ఇంకా విరాజ్ చెప్పిన మాటల గురించి అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. వసు రూమ్లోకి వెళ్ళిన తర్వాత బెడ్పై కనిపిస్తున్న మొబైల్ తీసి ఎవరు ఫోన్ చేశారు అని అనుకుంటూ స్క్రీన్ పైన చూడగానే విరాజ్ నెంబర్ కనిపిస్తుంటే, ఇదేంటి విరాజ్ సార్ ఇక్కడే ఉన్నారు కదా, ఎందుకు కాల్ చేశారు అని మనసులో అనుకుంటుండగా అదే టైంకి విరాజ్ రూమ్లోకి వచ్చి అటువైపు తిరిగి ఆలోచిస్తున్న వసుని చూసి చిన్నగా నవ్వుకుంటూ, బ్లాక్ కలర్ శారీలో ఇంత అందంగా రెడీ అయ్యి నా ఎదురుగా కూర్చుంటే ఎంతసేపు నేను నీకు దూరంగా ఉండాలి అని విరాజ్ అనుకుంటూ వెనుక నుండి వచ్చి వసుని హగ్ చేసుకుని తన షోల్డర్పై తన తలని ఉంచి, ఏంటి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అనగానే వసు ఒక్కసారిగా తనని విరాజ్ హగ్ చేసుకోగానే ఉలిక్కిపడి తల వెనక్కి తిప్పి విరాజ్ని చూస్తూ మీరా అని కంగారుగా అంటుంది.
నేను కాకపోతే ఇంకెవరు వస్తారు అని విరాజ్ అనగానే అదేమీ లేదు అని వెంటనే తడబడుతూ ఉండగా వసు ఎందుకు తడబడిందో విరాజ్కి అర్థం కాక ఇంతకుముందు ఎవరైనా ఇలా వచ్చి హక్ చేసుకున్నారా ఏంటి అని అనుమానంగా అడుగుతాడు. ఎందుకంటే అసలే అభి వసు వాళ్ళ ఇంటికి వస్తున్నాడని విరాజ్ తెలుసుకోవడం వలన తను ఏమన్నా వస్తుతో రాంగ్గా ప్రవర్తించాడా అని తన మనసులో అనుకోగానే విరాజ్కి చాలా కోపంగా అనిపిస్తుంది. వెంటనే వసుధార విరాజ్ వైపు చూస్తూ చంపేస్తాను, ఇంకొకరు ఇలాంటి పని చేస్తే. నేను తడబడింది మీరు సడన్గా పట్టుకోవడం వలన, అంతే తప్ప వేరే వాళ్ళకి అటువంటి ఛాన్స్ లేదు అని కొంచెం కోపంగా అనగానే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంతకీ తమరు ఎందుకింత అందంగా తయారయ్యారో తెలుసుకోవచ్చా, నా గురించేనా అని అల్లరిగా అంటాడు విరాజ్. ఏంటి నేను అందంగా రెడీ అయ్యానా? నేనేదో డైలీ కట్టుకునే శారీ కట్టుకుంటే మీ కళ్ళకి అందంగా కనిపిస్తున్నానా అని వసు అమాయకంగా అడుగుతుంటే, ఏమో అదంతా నాకు తెలియదు, నువ్వు ఈ బ్లాక్ కలర్ శారీలో చాలా బాగున్నావు అని విరాజ్ అనగానే చచ్చాను, నేనేదో పెళ్లి చూపులు అంటున్నారని బ్లాక్ కలర్ శారీ కలిసిరాదని కట్టుకుంటే విరాజ్ సార్కి ఇలా అర్థమైందా అని మనసులో అనుకుంటూ, అవును మీరు ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడికొచ్చారెందుకు అని అడుగుతుంది వసుధార. విరాజ్ వసుధారని వదిలి తనకి ఎదురుగా వెళ్ళి నుంచుని, ఏమైంది, నేనిక్కడికి రాకూడదా అని సూటిగా వసు కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. అయ్యో నేను అలా అనడం లేదు, మీరు సడన్గా వచ్చేసరికి అని వసు అంటుంటే, ఇంతకీ మీ నాన్న వచ్చినట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంటి సంగతి అని విరాజ్ అడగ్గానే వెంటనే వసుధార తడబడుతూ, ఏమీ లేదు సార్, అది మీరు వచ్చిన తర్వాత మీకు సర్ప్రైజ్ ఇస్తానని అన్నాను కదా, మా నాన్న వచ్చినట్టు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, అందుకే చెప్పలేదు అని అంటుంటే, మరి నేను వచ్చి ఇప్పటికే చాలా గంటలయ్యింది, అందులోనూ నిన్న నైటంతా నువ్వు నాతోనే ఉన్నావు, మరి ఆ టైంలో మీ నాన్న గురించి నాకు చెప్పాలని అనిపించలేదా అని విరాజ్ అడగగానే, అది నేను ఆ టైంలో వేరేదో ఆలోచిస్తున్నాను, అందుకే మర్చిపోయాను అని వసు అనగానే, ఇంతకీ అంత ఆలోచించే విషయం ఏముంది అని కావాలని అడుగుతాడు విరాజ్. బాబోయ్, ఈ విరాజ్ సారేంటి ఇలా ప్రశ్నలతో నన్ను చంపేస్తున్నారు, నిజంగా ఒక నిజాన్ని కప్పిపుచ్చాలంటే ఎన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తుందో, ఇంకా విరాజ్ సార్తో ఎన్ని అబద్ధాలు చెప్పాలో ఏంటో అని వసు మనసులోనే బాధగా అనుకుంటుండగా ఇంక వసు ఏమీ చెప్పదని అర్థమైన విరాజ్ వసు దగ్గరికి వచ్చి వెళ్ళి రెడీ అయ్యిరా, బయటికి వెళ్దాం అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఇప్పుడా అని కంగారుగా అంటుంది.
ఏ దానికేమైనా ముహూర్తం పెట్టుకుని రమ్మంటావా? మాట్లాడకుండా వెళ్ళి రెడీ అవ్వు. ఈ కలర్ సారీ వద్దు, మార్నింగ్ కట్టుకున్నావు కదా అది కట్టుకో అని అనగానే, అది విరాజ్ సార్ నాకు కొంచెం వర్క్ ఉంది, కావాలంటే ఆఫ్టర్నూన్ నుండి వెళ్దాము అని వసు అంటుంది. ఇప్పుడు మళ్ళీ తను విరాజ్తో వెళ్ళిపోతే ఎక్కడ అభి వస్తాడేమోనని, ఒకవేళ తను లేకపోతే అభి వచ్చి తన తండ్రితో వసుధార లేనందువలన ఎక్కడ తన తండ్రిని తప్పు పడతాడేమోనని వసు భయపడుతూ ఉంటుంది. విరాజ్ వసు వైపు అనుమానంగా చూస్తూ, ఆఫ్టర్నూన్ ఎందుకు, ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఆఫీసుకు కూడా వెళ్ళడం లేదంట, లీవ్ అప్లై చేసావంట అని అనగానే మీకెలా తెలిసింది అని వసు అడుగుతుంటే, నాకన్నీ తెలుస్తాలే కానీ ఇంక వెళ్ళి రెడీ అవుతావా లేకపోతే నేనే రెడీ చేయాలా అని విరాజ్ అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ప్లీజ్ సార్ నేను ఆఫ్టర్నూన్ నుండి వస్తాను, నాకు చాలా వర్క్ ఉంది అని ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ విరాజ్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందేమోనని భయంగా రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుండగా వెంటనే విరాజ్ వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా లాగి పక్కనే ఉన్న గోడకి లాక్ చేసి తను కదలకుండా అటు ఇటు తన రెండు చేతుల్ని గోడకి బలంగా పెట్టి, ఇప్పుడు చెప్పు, నా కళ్ళలోకి చూసి మాట్లాడు వసు, ఎందుకు నేను మాట్లాడుతుంటే నువ్వు తలదించుకుని సమాధానం చెప్తున్నావు? సూటిగా నా కళ్ళలోకి చూసి చెప్పు, ఇప్పుడు నువ్వు నాతో పాటు వస్తున్నావా రావడం లేదా అని కొంచెం సీరియస్గా అంటాడు విరాజ్. వసు విరాజ్ కళ్ళలోకి చూస్తూ, నాకు మీతో పాటు రావాలని ఉంది విరాజ్ సార్, అసలు నేనే మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్ళమని అడుగుదామని అనుకున్నాను, కానీ ఈ అభిగోల లేకపోతే బాగుండేది, ఏం చేయను, అనవసరంగా మీకు కోపం తెప్పిస్తున్నాను అని వసు మనసులో అనుకుని ఏం చేయాలో అర్థం కాక విరాజ్ వైపు చూస్తూనే ఉంటుంది. వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విరాజ్ వసుకి ఇంకా దగ్గరగా జరగగానే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ ఏం చేస్తున్నారు అని కంగారుగా అంటుంది. విరాజ్ అలాగే ముందుకు వెళ్ళి వసు మెడవంపులో తన తల నుంచి, ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా, ఏదైనా నాకు చెప్పాలా అని చిన్నగా అడుగుతాడు. విరాజ్ పెదవుల స్పర్శ తన కంఠంపై కదులుతూ ఉంటే వసు పరవశంగా కళ్ళు మూసుకుని ఏమీ లేదు విరాజ్ సార్ అని అంటుంది. అయితే వెళ్ళి రెడీ అవుతావా అని అనగానే ఓకే అని చిన్నగా అంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుని, నిన్ను ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలీదా, ఇప్పుడు వాడు వస్తే వాడితో నా గురించి మాట్లాడాలని డెసిషన్ తీసుకున్నావని నాకు అర్థమైంది, అందుకే నాతో రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు, కానీ నీకు తెలియని విషయం ఏంటంటే వాడు ఆఫీస్లో వాడు కంపెనీ ప్రాబ్లం ఏంటో తెలియక పిచ్చివాడిలాగా సిస్టమ్ ముందు కూర్చునే ఉన్నాడు అని విరాజ్ మనసులో అనుకుంటూ వసుకి దూరం జరిగి పో వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి హాల్లోకి వస్తాడు. బాబోయ్, విరాజ్ సార్కి ఇలా మాటిచ్చేశానేంటి? ఇప్పుడు నేను విరాజ్ సార్తో వెళ్ళకపోతే విరాజ్ సార్ ఇంకేం చేస్తారో అని వసు భయపడుతూ ఇంక తప్పని పరిస్థితుల్లో మార్నింగ్ కట్టుకున్న శారీని మళ్ళీ కట్టుకుని హెయిర్ మొత్తం లూజ్గా చిన్న క్లిప్ పెట్టి వదిలేసి మళ్ళీ రెడీ అవుతుంది. విరాజ్ వెళ్ళేసరికి ధర్మేంద్ర ఇంకా సోఫాలోనే కూర్చుని ఉంటాడు. విరాజ్ వెళ్ళిన తర్వాత ధర్మేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి ఏంటి నా కూతురు గురించి నైట్ అంతా పడుకోలేదని అంటున్నాడు? అసలు అతను ఏ ఉద్దేశంతో అలా అన్నాడు? వసు కూడా నైట్ అంతా ఇంటికి రాలేదు. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా జరిగిందా? చిచి, అలాంటిదేమీ జరుగుండదు. నా కూతురిపైన నాకు నమ్మకం ఉంది, మరెందుకు అలా చెప్పాడు అని ధర్మేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ వచ్చి ధర్మేంద్రకి ఎదురుగా కూర్చుని ఇంకా ధర్మేంద్ర ఆలోచించడం చూసి తనలో తనే చిన్నగా నవ్వుకుంటాడు. ఇంతలో వసు వచ్చి నాన్న నేను విరాసాతో బయటకు వెళ్తున్నాను అని చెప్పగానే ధర్మేంద్ర ఒక్కసారిగా లేచి నుంచుని, అదేంటమ్మా ఈ టైంలో నువ్వు బయటకు వెళ్ళడమేంటి, మతుండే మాట్లాడుతున్నావా అని అడుగుతుంటే ధర్మేంద్ర ఎక్కడ అభి గురించి మాట్లాడతాడేమోనని కంగారుగా నాన్న ముందు మీరు రండి అని చెప్పి వసు ధర్మేంద్రని పక్కకు తీసుకుని వెళ్ళి, నాన్న అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉంది, నేను వెంటనే వెళ్ళాలి. నిజంగా అతను వచ్చేవాడైతే ఈ పాటికి వచ్చేవాడు కదా, కనీసం నువ్వు ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయడం లేదు. అలాంటి టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు పరమ చిరాకు. ఒకవేళ వాళ్ళు వస్తే ఇప్పటి వరకు వెయిట్ చేసి నా కూతురు వెళ్ళిపోయింది అని చెప్పండి. అతని కోసం నేను పనులని మానుకుని కూర్చోలేను కదా అని కోపంగా చెప్పి విరాజ్ దగ్గరికి వచ్చి సార్ వెళ్దామా అని అనగానే విరాజ్ ఓకే అని ధర్మేంద్ర వైపు చూసి వసు భుజం చుట్టూ తన చేతిని వేసి బాయ్ మావయ్య అని అనగానే ధర్మేంద్ర మాత్రం విరాజ్ వైపు కొంచెం కోపంగా చూస్తాడు. విరాజ్ మాత్రం ధర్మేంద్ర వైపు చూసి I blink చేసి అక్కడి నుండి వసుని తీసుకుని బయటకు వచ్చేస్తాడు. అసలు ఇతనేంటి, ఇతని బిహేవియర్ నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఈ అభి ఏమయ్యాడో, ఎందుకు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు. 10 నిమిషాల్లో మీ ముందుంటాను మావయ్య అని చెప్పినవాడు గంట పైనే అవుతున్నా కూడా ఇంకా రాకపోవడమేంటి అని ధర్మేంద్ర అలాగే ఆలోచిస్తూ కూర్చుంటాడు.
విరాజ్ బయటకు వచ్చిన తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే వసు ఫ్రంట్ సీట్లో విరాజ్ పక్కన కూర్చుంటుంది. వసు విరాజ్ వైపు చూస్తూ ఎక్కడికి విరాజ్ సార్ అని అంటుంటే, నువ్వు నా దగ్గర చాలా నిజాలు దాస్తున్నావు కదా, అందుకే నేను చెప్పను అని అనగానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ నేను మీ దగ్గర ఏం దాచాను అని తడబడుతూ అడుగుతుంది. వసు టెన్షన్ పడుతుందని అర్థమైన విరాజ్ దీనికి మాత్రం ఏమీ తక్కువ లేదు అని మనసులో అనుకుంటూ, అదే మీ నాన్న గురించి నేను వచ్చే వరకు కూడా నాకు తెలియదు కదా, అందుకే అన్నానులే, సర్లే వదిలేసి, నిన్ను నేనిప్పుడు ఒక ప్లేస్కి తీసుకువెళ్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వే సర్ప్రైజ్ ఫీల్ అవుతావు అని చెప్పి కారు స్టార్ట్ చేస్తాడు విరాజ్. వసు మనసులో ఏంటా ప్లేస్, నేనెందుకు సర్ప్రైజ్ ఫీల్ అవుతాను అని అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసుని ఒక చోటికి తీసుకుని వచ్చి కారు దిగు అని అనగానే వసు ఏమీ అర్థం కాక కారు దిగి చుట్టూ చూసి విరాజ్ వైపు చూస్తుంది. మరి విరాజ్ వసుని ఎక్కడికి తీసుకువెళ్ళాడో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.